మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
అరుంధతిపాలెం వినాయక విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన డాక్టర్ చిల్లూరు ఆదిశేషయ్య. ఆత్మకూరు పట్టణంలోని అరుంధతిపాలెం గౌతమ్ బుద్ధ వీధిలో వినాయక చవితి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన పట్టణ చిన్నపిల్లల వైద్య నిపుణులు మాజీ జెడ్పీటీసీ చిల్లూరు ఆదిశేషయ్య. స్థానికుల ఆహ్వానం మేరకు ఆయన ఇక్కడికొచ్చి వినాయక విగ్రహాన్ని పూజించి వారు అందించిన హారతిని అందుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తమ పిలుపును మన్నించి తమ విగ్రహం వద్దకు వచ్చిన డాక్టర్ ఆదిశేష గారిని విగ్రహ కమిటీ సభ్యులు ప్రత్యేకంగా సత్కరించారు. ఈ కార్యక్రమం నిర్వహించిన పల్లవోలు హరి మరియు మణి ఇతర యువకులు డాక్టర్ ఆదిశేషయ్య గారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ఆదిశేషయ్య గారితో స్థానిక యువకులు, పిల్లలు ఫోటోలు దిగారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ ఆదిశేషయ్య ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరిస్తూ కొంతసేపు సంతోషంగా వారితో గడిపారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.